సింగపూర్ సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్ సమీపంలోని రోడ్ వ్యాలీ రోడ్డులోని మూడు అంతస్తుల భవనంలో ఏప్రిల్ ఎనిమిదిన అగ్ని ప్రమాదం జరగడం. ఈ అగ్ని ప్రమాదంలో pawan kalyan చిన్న కొడుకు మార్క్ శంకర్తో పాటు పదిహేను మంది పిల్లలు చిక్కుకొని గాయాల పాలవ్వడం అందరికీ తెలిసిన విషయమే. ఏడేళ్ల వయసులో ఉన్నటువంటి pawan kalyan కుమారుడు మార్క్ శంకర్కి గాయాలు అయ్యాయి అనే వార్త రెండు మూడు రోజుల నుండి లోకల్ నుండి నేషనల్ మీడియా వరకు చర్చగా మారింది. ఈ ప్రమాదం జరిగిన సమయంలో అక్కడే పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికులు గమనించారు. దూరం నుండి పిల్లల ఆర్తనాదాలు విని ఫైర్ ఇంజిన్ అంబులెన్స్ రాకముందే సహాయక చర్యలు తలపెట్టి అందర్నీ రక్షించారు. కాపాడిన వారిలో భారత కార్మికులు కూడా ఉండడం గమనార్హం. తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆపదలో ఉన్న చిన్నారుల ప్రాణాలు కాపాడిన ఆ నలుగురు భారత కార్మికులకు సింగపూర్ ప్రభుత్వం ప్రత్యేకించి సన్మానం చేసింది. సాధారణంగానే సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుండే pawan kalyan తన బిడ్డ ప్రాణాలను కాపాడిన ఈ కార్మికులకు ఏమైనా సహాయం చేశాడా లేదా అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చ. ఇదంతా పక్కన పెడితే pawan kalyan కొడుకు mark shankar హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేశారు. ఇక పూర్తి స్థాయిలో కోలుకోవాల్సిన అవసరం ఉందని, మా కులదైవం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో త్వరలోనే పూర్తి స్థాయిలో కోలుకుంటాడని మెగాస్టార్ చిరంజీవి ఇటీవలే ట్విట్టర్ ద్వారా అభిమానులకు తెలిపిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం pawan kalyan తన కొడుకుతో కలిసి సింగపూర్లో ఉంటున్నాడు. సోమవారం రోజున ఆయన మళ్లీ ఇండియాలో అడుగుపెట్టే అవకాశం ఉంది. ఇండియాకి వచ్చిన వెంటనే ఆయన హరిహర వీరమల్లు మూవీ షూటింగ్లో పాల్గొనబోతున్నాడు. వచ్చే నెల తొమ్మిదవ తారీఖున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మళ్లీ వాయిదా పడే అవకాశాలు ఉన్నాయని సోషల్ మీడియాలో ప్రచారం జరగడంతో మూవీ టీం మరోసారి నిన్న మే తొమ్మిదిన విడుదల అవుతున్నట్లు అధికారికంగా ఖరారు చేసింది. సినిమాకు సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ పనులు వాయువేగంతో జరుగుతున్నాయని, త్వరలోనే ఈ చిత్రానికి సంబంధించిన రెండు పాటలు, మేకింగ్ వీడియో మరియు థియేట్రికల్ ట్రైలర్ని విడుదల చేయబోతున్నామని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఈ నెల ఇరవై ఐదున ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్ మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. త్వరలోనే వీటన్నిటికీ సంబంధించిన అధికారిక ప్రకటన రానుంది. ఈ నెల ఇరవై రెండున సెన్సార్ కార్యక్రమాలను కూడా పూర్తి చేసే ఆలోచనలో ఉన్నారు మేకర్స్.